హాయ్, అందరికీ నమస్కారం. ఇక ఈరోజు ఎపిసోడ్లో మిగతా వాళ్ళ మీద తను ఎలా పగ తీర్చుకుంది నైమిష అనేది ఈ ఎపిసోడ్లో చూద్దాం. ఎపిసోడ్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చార్మినార్ అవతల పాతబస్తీలో టోనీ విచారంగా కూర్చొని ఉన్నాడు. రాత్రి జరిగిన సంఘటనతో మనిషి బాగా కుమిలిపోయాడు. తాను జీవితంలో ఎన్నడూ తిననంత దెబ్బతిన్నాడు తన అరవై ఏళ్ల వయసులో. తనను మొదటిసారిగా మోసగించింది చిదంబరం, తర్వాత లాయర్ రామకృష్ణ, జడ్జి పాండురంగమైతే అడ్రస్ లేకుండా పోయాడు. అనవసరంగా ఫారిన్ ఫారిన్ అని కలవరిస్తూ అక్కడికెళ్ళి జైలు పాలయ్యాడు. ఇక మిగిలిందెవరు? కేవలం మిస్టర్ రావు. ప్రభుత్వంలో అడపాదడపా తనకు కావలసిన లైసెన్సులు వాటికి సహాయం చేయడానికి మాత్రమే పనికొస్తాడు రావు. పైగా వైట్ ఎలిఫెంట్. ఎంత తినబెట్టినా మరుసటి గంటలోనే మళ్ళీ తయారు దినకంత్రి. తీవ్రంగా ఆలోచింపసాగాడు టోనీ. క్రితం రాత్రి జరిగిన సంఘటన అతడికి తీవ్రమైన మానసిక వేదనను కలగజేసింది. మలక్పేట్ నుంచి ఓ రౌడీ తన గ్యాంగ్తో వచ్చి నానా అల్లరి చేశాడు. మొదట జూదగృహంలో పేకాడి తన మనుషులు నలుగురిని చి చావ చితగ్గొట్టి అందరి దగ్గరున్న డబ్బును దోచుకున్నాడు. బ్రోతల్ హౌస్లోకి దూరి తన గ్యాంగ్నంతా ఫ్రీగా ఎంజాయ్ చేయమన్నాడు. అడ్డమొచ్చిన తన మనుషులు ప్రస్తుతం ఉస్మానియా హాస్పిటల్లో కాళ్ళు చేతులు విరిగి చికిత్సలో ఉన్నారు. ఇది వరకెవడైనా తన వైపు చూసే దమ్ముండేదా? ఇప్పుడు తన చుట్టూ ఎవరూ లేరని తెలిసి ఒక్కొక్కడుగా ఎదురు తిరుగుతున్నాడు. అంతటితో ఊరుకున్నాడా రౌడీ? అదేదో వాడి స్వంతమైనట్లు బ్రోతల్ హౌస్లో బ్యూటీ క్వీన్స్ అయిన పదిహేను అమ్మాయిలని ఎత్తుకెళ్ళిపోయాడు. మళ్ళీ వాళ్ళని పట్టుకోవాలంటే ఎంతో రిస్క్ తీసుకోవాలి. టోనీ మనసు భగ్గుమంటుంది. జానీ వాకర్ సీసా ఎత్తి గడగడా తగేశాడు టోనీ. నా పేరు టోనీ. జీవితంలో ఇంతవరకు నేనెవ్వరికీ తలవంచలేదు. ఇక ముందు కూడా వంచే ప్రసక్తే లేదు. నా దారికి అడ్డమొచ్చిన వాడెవడైనా సరే ఖతం చేస్తాను. ఆఖరికి దేవుడైనా సరే వాణ్ణి కూడా యముడి దగ్గరికి పంపిస్తాను. ఆఫ్టర్ ఆల్ ఓ పిల్ల రౌడీగాడు, తన ముద్దు చెడ్డీలు లేకుండా తిరిగిన బచ్చాగాడు తన స్థావరం మీదికి దండెత్తుతాడా? ఎన్ని గుండెలు ఓ కొడుక్కి! వాణ్ణి మామూలుగా చంపాల్సింది కాదు. తనను ఎదిరించిన వాళ్ళకి ఎలాంటి గతి పడుతుందో తెలియాలంటే వాణ్ణి వాణ్ణి టోనీ మరో సీసెత్తుకున్నాడు. గడగడా తాగాడు. విచిత్రంగా చంపాలి. పగలగొట్టిన ఖాళీ సీసా పెంకుల్ని చార్మినార్ చుట్టూ పరివేయాలి. బాగా పెద్ద పెద్ద ముక్కలు క్రాస్గా నుండేవి పారేయాలి. ఆ తర్వాత కొద్దిగా స్పృహ తప్పిన రౌడీగాన్ని చార్మినార్ ఎక్కించాలి. ఆ తర్వాత వాణ్ణి జాగ్రత్తగా ఆ గాజు పెంకుల మీదకి తొయ్యాలి. హహహ, దూకగానే ఇరుక్కున్న పెంకులలో వాడు గిలగిలా తన్నుకుంటుంటే హాహాహా, వాడి నోటి నుంచి ముక్కు నుంచి నెత్తురు దారగా కారుతుంటే, పడడంతోటే వాడు నడుము విరిగి కదల్లేక కాళ్ళు చేతులు అటు ఇటు కదిలిస్తుంటే, కింద గాజు పెంకులు వాడి కాళ్ళను చేతులని కోసేస్తుంటే ఆహాహా, అప్పుడు అప్పుడు చుట్టూ చేరిన జనం వాణ్ణి రక్షించలేక ఓ అడుగు కూడా ముందుకు వెయ్యలేక నిస్సహాయంగా చూస్తూ ఉంటే నో! బూట్లు తొడుక్కున్నవాడెవడైనా వాడి దగ్గరికి వెళ్ళే ప్రమాదం ఉందేమో అని టోనీకి అనుమానం వచ్చింది. ఛత్! ఎవడూ రాడు. బూట్లు కొనే అంత నాగరికుడు చస్తున్నా సాటి మనిషికి సహాయపడ్డానికి వస్తాడా? No, never. తన ప్లానే కరెక్ట్. టోనీ సీసాలో మిగిలిపోయిన ద్రవాన్ని గడగడా తాగాడు. రే పిల్లవెధవా, మలక్పేట్ అనుకున్నావారా ఇది? పాతబస్తీలో నన్నే ఎదిరించగల మునగాడే లేడురా. నీ పని ఇవాల్టితో ఖతం. ఫోన్ అందుకోవటానికి విసురుగా తన కుడి చేతిని ఎత్తాడు టోనీ. ఎడమవైపు కలుక్కుమంది. ఒక్కసారిగా టోనీ విపరీతమైన బాధతో మెలికలు తిరిగిపోయాడు. అలానే ఈజీ చైర్లో కూలబడ్డాడు. ఓపిక లేకపోయింది. ఎత్తిన చెయ్యి అలానే వాలిపోయింది. ఆ రోజు సాయంత్రం మార్చరీ రూమ్ నుంచి టోనీ శవాన్ని తీసుకెళ్తున్న అతని బంధువులతో చెప్పాడు డాక్టర్. విపరీతంగా తాగడంతో కార్డియాక్ అరెస్టు జరిగి చనిపోవడం జరిగింది. డెత్ సర్టిఫికెట్ తీసుకెళ్ళండి. శవపేటిక చుట్టూ మౌర్నింగ్ డ్రెస్ ధరించిన బంధువులు, మతాధికారులు మూగి ఉన్నారు. కొంతమంది ఏడుస్తూ ఉన్నారు. మతాధికారులు మాత్రం బైబిల్లోని కొన్ని సూక్తుల్ని చదువుతున్నారు. ఇంతలో ఒక యువతి పెద్ద పూలగుత్తితో ప్రవేశించింది. పూలగుత్తిని శవపేటికపై ఉంచి క్రిస్టియన్ సంప్రదాయాల ప్రకారం ప్రార్థించి వెళ్ళింది. ఆమె వెళ్ళిన తర్వాత మరెవరో పూలు పెట్టబోతూ ఆ గుత్తిని పక్కకు నెట్టారు. అక్కడో కవరుంది. దాన్ని విప్పి చదివారెవరో. ఇనుము వంచడానికి నిప్పుతో కాల్చి సుత్తితో కొడతారు. ఇనుముతో పాటు నిప్పు కూడా ఆ దెబ్బల్ని భరించాలి. అది తప్పదు. May your soul rest in peace Naimisha. ఎవరో ఆ లెటర్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. రొటీన్గా వచ్చే కండోలెన్స్ లెటర్లతో పాటు కలిపేశారు. మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్లో కూర్చుంది నైమిష. ఆమె తిరిగి డెహ్రాడూన్కి వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది. తనను కష్టాల పాలు చేసిన వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పింది. పోతే మిస్టర్ రావు కుటుంబం మిగిలి ఉంది. అతని ఇల్లు తాళం వేసి ఉంది. ఇంట్లో ఎవరూ లేరు. ఇంటి ముందున్న గూర్ఖా వాళ్ళు ఆరు నెలల దాకా రారని, పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతున్నారని చెప్పాడు. వెదవన్నర వెదవ, చేసిన పాపాలు కడుక్కోవడానికి గాను పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నాడన్నమాట. వాడు వచ్చిన తర్వాత వాణ్ణి, వాడి పెళ్ళాన్ని, కొడుకుని సఫా చేస్తా. ప్రస్తుతానికి వదిలేసింది నైమిష. లీల యాదగిరి స్టేషన్కి వచ్చి కొన్ని పండ్లు, స్వీటు తీసుకొని వచ్చారు. తనకిచ్చారు. ఒక పెద్ద ప్యాకెట్ను కూడా ఇచ్చింది లీల. ఏంటో ఇది అని అడిగింది నైమిష. లీల సిగ్గుపడింది. నైమిష ఆశ్చర్యపోయింది. తాను మొట్టమొదట చూస్తుంది లీల సిగ్గుపడటం. ఆడరౌడీగా జైల్లో పేరు సంపాదించుకున్న లీల సిగ్గుపడటమా? నీకోసమే అన్నది లీల. యాదగిరి ఓర్రకంటితో లీల వైపు చూస్తూ చిరునవ్వుతో చెప్పాడు. ఆడపడుచు కదూ, అందుకనే తన సంతోషం కోసం అది అన్నాడు ప్యాకెట్ వైపు చూస్తూ. చప్పున లీల పర్సులో నుంచి కుంకుమ భరిణిని తీసి నైమిష నుదుటిపై బొట్టు పెట్టింది.
ఆ ప్యాకెట్ నీకోసమే. చీరలున్నాయి. నువ్వు చాలా అభిమానం గల మనిషివి. ఇది నా ఆప్యాయత. ప్లీజ్ వాటిని ఎవరికీ ఇవ్వకు. నన్ను తలుచుకుంటూ నువ్వే కట్టుకోవాలి. అంతేకాదు, హైదరాబాద్ వస్తే మా ఇంట్లోనే దిగాలి. హోటల్లో మకాం పెట్టొద్దు. మరో చిన్న కోరిక కూడా. నువ్వీసారి హైదరాబాద్ ఒంటరిగా రాకు. లీలా కళ్ళల్లో నీళ్లు. చలించిపోయింది నైమిష. ఆమె కోరిక అర్థమైందా అమ్మాయి అని యాదగిరి ప్రశ్నించాడు. కాలేదన్నట్లుగా తల అడ్డంగా ఊపింది నైమిష. అదే హైదరాబాద్కి ఒంటరిగా రావద్దంటుంది అంటే అర్థమైందా? మళ్ళీ ప్రశ్నార్థకంగా ముఖం పెట్టింది నైమిష. లీలా ఫక్కున నవ్వింది. నైమిష చెవిని పట్టుకొని పిండింది. పిచ్చి మొద్దు, ఇంకా అర్థం కాలే? పెద్ద తెలివైన దానివి కదా. ఒంటరిగా రావద్దంటే జంటగా రమ్మని అర్థం. ఇది అసంభవమా అన్నట్లుగా చూసింది నైమిష. గతాన్ని మర్చిపో నైమిష. నిండా పాతికేళ్ళు కూడా లేవు. చాలా చిన్నపిల్లవు. విధి కొట్టిన దెబ్బలతో మనసును మోదులా మార్చుకోకు. ఎన్ని సాహసాలు చేసినా, ఎన్ని రాజ్యాలేలినా సరే ఆడదానికి తన భర్త, తన పిల్లలు, ఇల్లు అంటే ఉండే అది వేరు లీలా చెప్పింది. ఇంతలో హఠాత్తుగా ఓ వ్యక్తి నైమిష దృష్టిలో పడ్డాడు. అతడు జాగ్రత్తగా ప్రతి కంపార్ట్మెంటును పరిశీలిస్తూ తమ వైపే వస్తున్నాడు. కొద్దిగా మాసిపోయిన గడ్డం, శుభ్రంగా ఉతకబడ్డ చొక్కా, లోజైన ప్యాంటు, కాళ్లకు హవాయి చెప్పులు, భుజానికో సంచి. క్లుప్తంగా అది అతడి వేషం. ఎవరికోసమో హడావిడిగా వెతుకుతున్నాడు శేఖర్. శేఖర్ అని పిలవబోయిన నైమిష గొంతులోనే అణిచి వేయబడిందా పిలుపు. ఫూలిష్నెస్. తన కోసమే ఎందుకు వస్తాడని అనుకోవాలి? ఎప్పుడో ఏడెనిమిది నెలల క్రితం ఓసారి చూసిందతన్ని. Very very sincere husband of Mrunalini. అతడి కళ్ళు మిలమిలా మెరిశాయి. ఒక్క ఊపులో పరిగెత్తుకుంటూ కంపార్ట్మెంట్ వద్దకు వచ్చాడు. నైమిష అని మార్దవంగా ఉంది అతడి కంఠం. శేఖర్ గారా? కులాసాయా? బాబెలా ఉన్నాడు? ప్రశ్నల వర్షం కురిపించింది. బాగానే ఉన్నాడు. ప్రస్తుతం మా అక్కయ్య గారింట్లో ఉంటున్నాడు. ఆడ దిక్కులేని సంసారం కదా అన్నాడు శేఖర్. మీరేంటి అలా ఉన్నారు? సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడిపోయాడు శేఖర్. తర్వాత ఏదో గుర్తుకొచ్చినట్లు తన భుజానికి వేలాడుతున్న సంచిలో నుంచి రెండు యాపిళ్లను తీసుకొని ఆమె చేతిలోకి అందించాడు. జైలు నుంచి మీరు విడుదలయ్యారని పేపర్లో చదివాను. మీకోసం ఎన్నో చోట్ల తిరిగాను కానీ లాభం లేకపోయింది. మొన్న హఠాత్తుగా మిమ్మల్ని చూశాను టోనీ ఇంట్లో. అక్కడికి మీరెందుకు వెళ్ళారు? మిస్టర్ రావు గురువు కదా, కనీసం చచ్చిన వాణ్ణి చూడ్డానికైనా వస్తాడేమోనని వెళ్ళాను. రావుతో మీకేం పని? సమాధానం చెప్పలేదు శేఖర్. అతడి కళ్ళు ఎక్కడో చూస్తున్నాయి. అసలు విషయం చెప్పండి.
బరస్ట్ అయ్యాడు శేఖర్. నా భార్యపై దొంగతనం అంటగట్టారు. రావు భార్య లలితారావు ఆఫీస్ క్యాష్ వాడుకుంది. యాక్సిడెంట్లో చనిపోయిన నా భార్యపై ఆ నేరం మోపారు. నేను ఆ డబ్బును వాయిదాల మీద కడుతున్నాను నైమిషా గారు. నా భార్యను వాళ్ళంతా దొంగ దొంగ అంటుంటే వినలేకపోయాను. అందుకే ఆ డబ్బు నెల నెలా కడుతున్నాను. పదేండ్ల వయసు పైబడిన వాడిలా అయ్యాడు శేఖర్. My God, చనిపోయిన భార్య పట్ల ఎంత sincerity. Very sorry Shekhar. By the by, ఈమె నా ఫ్రెండ్ లీలా, ఆమె భర్త యాదగిరి, ఇతను శేఖర్ అని మా అక్క ఫ్రెండ్ మృణాల్ని ఉండే చనిపోయిందని చెప్పాను, ఆమె భర్త. నమస్తే, నమస్కారం. ఇంతలో ఏపీ ఎక్స్ప్రెస్ సిగ్నల్ ఇచ్చారు. ట్రైన్ కూత వేస్తుంది. గార్డు పచ్చజెండా ఊపుతున్నాడు. ఉంటాను, అందరికీ నమస్కారం చేసింది నైమిష. రైలు నెమ్మదిగా కదిలింది. లీలా మనసులో ఏదైనా ప్రవేశిస్తే ఆమెకి ఇక నిద్ర పట్టదు. ఒక్క ఊపులో నైమిష వద్దకు పరిగెత్తింది. ట్రైన్ నెమ్మదిగా సాగిపోతూనే ఉంది. ట్రైన్తో పాటే పరిగెత్తుతూ ప్లాట్ఫామ్ చివరి దాకా, రైలు వేగం పుంజుకునేదాకా మాట్లాడుతూనే ఉంది లీలా. ఏ నిర్ణయమైనా నాకు లెటర్ రాయి అన్నది లీలా. నైమిష ఏదో చెప్పింది కానీ రైలు మోతలో సరిగ్గా వినపడలేదు. యాదగిరిని చేరుకున్న లీలా, పద ఇక వెళ్దాం అన్నది. మరి నీ వస్తానండి అని సెలవు తీసుకున్నాడు శేఖర్. ఇదిగో శేఖర్ బాబు, ఇది మా అడ్రస్, నీతో మాట్లాడాలి, వీలు చూసుకొని తీరిగ్గా ఓసారి మా ఇంటికి రా అంది లీలా. అలాగేనండి అన్నాడు శేఖర్. తప్పనిసరిగా రావాలి సుమా అంది లీలా. అలాగేనండి. ఇక శేఖర్ వెళ్ళిపోయాడు. స్టేషన్ బయటికి వచ్చిన తర్వాత కారులో వెళ్తూ యాదగిరి అడిగాడు, ఏమిటో ఆ శేఖర్తో అంత అర్జెంటు పని అన్నట్లు ఒక మాట అడుగుతాను, ఆలోచించి చెప్పండి అని అంది లీలా. ఏమిటది అని అడిగాడు యాదగిరి. శేఖర్కి ఉన్ను నైమిషాకి పెళ్లి జరిపిస్తే ఎలా ఉంటుంది అంది లీలా. ఉండు ఉండు అంటూ కారును ఏమో స్పీడ్లో నడిపించి రోడ్డు పక్కన ఆపాడు యాదగిరి. కారు దిగాడు. ఇదిగో నిన్నే, సమాధానం చెప్పకుండా ఏమిటా పరుగు అని అడిగింది లీల. యాదగిరి లక్ష్య పెట్టలేదు. నాకు తిక్కరేగిందంటే నిన్ను అని పళ్ళు పటపటా కొరికింది లీల. తిరిగి పరిగెత్తుకుంటూ వచ్చాడు యాదగిరి. ఆమె నోట్లో ఓ స్వీట్ని కుక్కాడు. అప్పుడప్పుడు నీ బుర్ర పాదరసంలా పనిచేస్తుందే అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు యాదగిరి. ఏదో అనాలనుకుంది కానీ నోట్లో పళ్ళ కింద నలుగుతున్న స్వీటు మాట్లాడనీయలేదు. కారు వేగంగా దూసుకుపోసాగింది. ట్రైను మంచి వేగంగా దూసుకుపోసాగింది.
లోయర్ బెర్త్ మీద పడుకున్న నైమిష కళ్ళు మూసుకుంది. లీల చెప్పిన మాటలే ఆమె చెవిలో మారుమ్రోగాయి. తను ప్రతాప్ను ప్రేమించింది, పూర్తిగా నమ్మింది, సర్వస్వం అర్పించింది, గర్భవతి అయ్యింది. కానీ ప్రతాప్ తన కోసం ఏం చేశాడు? నథింగ్. కనీసం మర్యాద కోసం చూడ్డానికి కూడా రాలేదు. పాపం ముక్కు ముఖం తెలియని శేఖర్ చనిపోయిన తన భార్య ఫ్రెండ్ చెల్లెలైనా తనను చూడడం కోసం ఎంత రిస్క్ తీసుకొని వచ్చాడు. ఒకవేళ తన కోసం రాకపోయినా స్టేషన్లో కనిపించగానే ఎంత ఆప్యాయంగా పలకరించాడు. లీలా చెప్పిన విషయం బానే ఉంది. ఒకసారి గర్భం ధరించిన తనకు, జైలుకొచ్చిన తనకు పెళ్లి కావడం అసంభవం. శేఖర్ని పెళ్లి చేసుకోమని లీల ప్రపోజ్ చేస్తుంది. చూద్దాం, కాలమే కొన్ని ప్రశ్నలకి సమాధానం చెబుతుంది. అది పష్ పరిష్కరించేదాకా ఎదురు చూడటం తప్ప తనిప్పుడేం చెయ్యలేదు. డెహ్రాడూన్ చేరిన తర్వాత బ్యాంక్ చైర్మన్ని కలిసి తన పాత ఉద్యోగాన్ని సంపాదించుకుంటే చాలు ఆలోచనలతోటే ఆమె నిద్రలోకి జారిపోయింది. డెహ్రాడూన్లోని రాక్ కేజిల్ హోటల్లో దిగింది నైమిష. అలసట తీరేదాకా వేడినీళ్లతో స్నానం చేసి డ్రెస్అప్ అయింది. ఉదయం పదకొండు గంటలయ్యింది. సరాసరి బ్యాంకుకు బయలుదేరింది. చైర్మన్ గారి సెక్రటరీ వద్దకు వెళ్ళింది నైమిష. సెక్రటరీ సునీతకు నైమిషను చూస్తానే నిలువుగుడ్లు పడ్డాయి. ఏదో దయ్యాన్నో భూతాన్నో చూసినట్లుగా వణికిపోయిందా అమ్మాయి. నైమిష ఆశ్చర్యంగా వెలువడింది ఆమె నోటి నుండి. అవును, నైమిషానే. బావున్నావా సునీత? ఆ బానే ఉన్నా. చైర్మన్ గారు ఉన్నారా? నేను నేను నాకు తెలియదు. ఉండు, సీట్లో ఉన్నారో లేదో చూసి వస్తా. కుర్చీలో నుంచి తడబడుతూ లేచి కంగారుగా చైర్మన్ గదిలోకి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత తిరిగి వచ్చింది సునీత, నుదిటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ. నైమిష, చైర్మన్ గారు ఉన్నారు, నువ్వు లోపలికెళ్ళొచ్చు అంది సునీత. ఏంటో వట్టి పిరికిపిల్ల అనుకుంటూ లోపలికెళ్ళింది నైమిష. నమస్కారం సార్, నేను తిరిగి వచ్చేశాను సంతోషంతో చెప్పిందామె. వాటెవర్ అసహనంగా పలికాడు చైర్మన్ పాయ్. నైమిషకి ఆశ్చర్యం వేసింది. అది కాదు సార్, నేను బెస్ట్ కంప్యూటర్ ఆపరే ఆపరేటర్నని మీరు అంటుండేవాళ్ళు కదా, అందుకనే. అందుకని నేను నీ ఉద్యోగం నీకు ఇస్తానని అనుకుంటున్నావా? అవును సార్, ఎనిమిది నెలలైనా నేనేం కంప్యూటర్ ఆపరేటింగ్ చేయడం మర్చిపోలేదు సార్. నాకింకా. మిస్ నైమిష, చైర్మన్ గొంతు కరుగ్గా మారింది. I'm sorry, అసంభవమైన కోరికను కోరుతున్నావు. దోపిడీ, హత్యా ప్రయత్నం నేరాలకు జైలు శిక్ష అనుభవించి వచ్చిన ఓ యువతి మా బ్యాంకులో పనిచేస్తుందని తెలిస్తే కస్టమర్లు ఎవరైనా బ్యాంకుకు వస్తారా? నీలాంటి వాళ్లకు మా బ్యాంకులో స్థానం లేదు. ఎథికల్గా కూడా బాగుండదు. నీ పరిస్థితులకు తగ్గట్లుగా వేరే ఎక్కడైనా ఉద్యోగం కోసం ప్రయత్నించు. ఇందులో నిన్ను పర్సనల్గా కించపరుస్తున్నానని మాత్రం అనుకోకు తల వంచుకున్నాడు ఆయన. మొదట్లో ఆయన మాటలకు తెల్లబోయినా రాను రాను ఆమెలో కోపం రగులుకోసాగింది.
You're one of the most valuable ఎంప్లాయీస్లో మా ఉద్యోగుల్లో నువ్వే అవుట్ స్టాండింగ్, నీలాంటి ఉండబట్టే మా బ్యాంకుకు మంచి పేరు వస్తుంది అని పొగిడిన చైర్మన్ మిస్టర్ పాయ్ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు. అంతేనా, ఇంకేమైనా ఉందా అడిగాడు అతను ఇక వెళ్ళిపోమ్మన్నట్లుగా. మిస్టర్ పాయ్ పెద్ద మనిషని, తండ్రిలో సమానుడని భావించింది నైమిష. కష్టం సుఖం చెప్పుకోవటానికి వచ్చింది. చెప్పే విధానంలో కూడా తేడా ఉంటుంది. చైర్మన్ ప్రవర్తన ఆమెకి ఎంతో కష్టం కలిగించింది. చైర్మన్ గది నుంచి ఒక్క ఊపులో బయటపడింది. అప్పటికే సునీత తాను వచ్చిన విషయం అందరికీ చెప్పినట్లుంది. బ్యాంకు ఉద్యోగులంతా గుంపులు గుంపులుగా చేరి గుసగుసలు మాట్లాడుకుంటూ ఆమె దారిలో నిలబడ్డారు. ఒక్కరూ పలకరించేలా లేరు. వాళ్ళల్లో వాళ్లే గుసగుసలు. నైమిష తల వంచుకొని బయటపడాలనుకుంది. కానీ ఎందుకు తల వంచాలి? ఎవరికి తల వంచాలి? తను ఎలాంటి నేరము చేయనప్పుడు, తనపై నేరం రుజువు కానప్పుడు ఎందుకు తల వంచాలి? తను చేసిన నేరమేమిటి? ఉద్యోగం నుంచి తనను తొలగించే అధికారం బ్యాంకు చైర్మన్కి ఎక్కడిది? ప్రభుత్వం తనను నిర్దోషిగా ప్రకటించినప్పుడు వీళ్ళ ముందు తనెందుకు తలవంచాలా? నేను వెళ్ళే వీళ్ళే తలవంచుకునేటట్లు చెయ్యాలా? ఆమె నిటారుగా నిలబడింది. ఆమె తల దించుకోలేదు. శిక్షణ పొందిన వీర జవాన్లా తాపీగా నడుచుకుంటూ చేతిలోని వ్యాలెట్ని తిప్పుకుంటూ బయటకు నడిచింది నైమిష. ఆ రోజంతా నిరాశగా హోటల్ రూంలోనే గడిపింది నైమిష. తను రాగానే చైర్మన్తో సహా మిగిలిన ఉద్యోగులంతా తనకు స్వాగతం పలుకుతారని ఎలా ఆశించింది? రూల్స్కి వ్యతిరేకంగా తనను ఉద్యోగం నుంచి తొలగించిన మాట వాస్తవమే. అంటే శిక్ష పడగానే తనను తొలగించారు. వేరే ఎవరినో పలుకుబడి ఉన్న వాళ్ళను వేసుకున్నారు. వాళ్ళను తొలగించడం సాధ్యం కాదు కాబట్టి తనను మోసం చేశారు. అయినా వాళ్ళనిప్పుడు తనేం చెయ్యలేదు. బ్యాంక్ చైర్మన్కు ఉన్న పవర్స్ అవి. బహుశా కోర్టుకు వెళ్ళినా లాభం లేకపోవచ్చు. సాయంత్రం కాగానే హోటల్లో భోజనం చేయడానికి వెళ్ళింది నైమిష. లాభం లేదు, ఇక్కడ తనొచ్చిన పని అయిపోయింది. ఇంకా ఒక్క పని మిగిలి ఉంది. ప్రతాప్ని కలిసి మాట్లాడాలి. ఎంత తనవారు కాదనుకున్నా ఏదో ఒక మూల ఆశ పీకుతూనే ఉంది. ఖరీదైన హోటల్ రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుంది. బేరర్ వచ్చాడు. మీల్స్ ఆర్డర్ చేసింది నైమిష. బేరర్ వెళ్ళిపోయాడు. నైమిష చుట్టూ పరికి చూసింది. హోటల్ చాలా అధునాతనంగా అలంకరింపబడి ఉంది. మ్యూజిక్ మంద్రస్థాయిలో ఉంది. అకస్మాత్తుగా ఆమె దృష్టి ఓ జంటపై పడింది. ప్రతాప్, అతడి పక్కన ఎవరు? చాలా ఇబ్బందిగా ఉందామె. నల్లగా, లావుగా, ఎత్తుపళ్ళు. ప్రతాప్ కూడా బాగా లావెక్కాడు. ఈ ఎనిమిది నెలల్లో ఎంత మార్పు! అతడికి బట్టతల కూడా వచ్చేసినట్లుంది. వెంట్రుకలు పూర్తిగా ఊడిపోయాయి. ఇంతలో ప్రతాప్ పక్కనున్న ఆమె లేచి నిలబడింది. వాష్ బేసిన్ వైపు నడిచింది. ఆమె ఏం చేస్తుందో చూడాలనిపించింది నైమిషాకు. వాష్ బేసిన్ కనబడుతూనే ఉంది నైమిషాకు. ఆమె వాష్ బేషన్లోకి వెళ్ళింది. తల దురద పెడుతుందేమో. తాను ధరించిన విగ్ తీసి బుర్ర కోక్కొని మళ్ళీ విగ్గు పెట్టుకుంది. అంటే ఆమెది కూడా బట్టతలన్నమాట. విచిత్రంగా ఉందే. ఆడవాళ్ళలో బట్టతల వాళ్ళను నైమిష ఇంతవరకు చూడలేదు. ప్రతాప్ నిర్లిప్తంగా కూర్చొని ఉన్నాడు. ఆమె తిరిగి వచ్చి ప్రతాప్కు ఎదురుగా కూర్చుంది. వాళ్ళ వద్దకి బేరర్ వెళ్ళాడు. నైమిష వాళ్ళేం మాట్లాడుకుంటారో వినసాగింది. తనకు కావలసిన ఐటమ్స్ వరకే ఆర్డర్ చేశాడు ప్రతాప్. ఆ తర్వాత ఆమెకు కావలసిన ఐటమ్స్ ఆర్డర్ చేసింది ఆమె. కావాలనే వాళ్ళు వెళ్ళిపోయేదాకా తన ఎదురుగానున్న అరిటాకులోని అన్నాన్ని కదిలిస్తూ కూర్చుంది నైమిష. వాళ్ళు భోజనం ముగించి వెళ్ళిపోయారు. మధ్యలో ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. ప్రతాప్, ఇలాంటి భార్య దొరకడమే నీకు పెద్ద శిక్ష. జన్మంతా అనుభవించు ఆ భార్యతో మనసులోనే అనుకుంది నైమిష కసిగా. బిల్ చెల్లించి తన హోటల్కి వెళ్ళిపోయింది. బాగా లావైన ప్రతాప్ రూపం ఆమె కళ్ళ ముందు మెదిలింది. బట్టతల ఈ మనిషినేనా నేను ప్రేమించింది, ప్రాణంతో సమానంగా చూసింది, ఇతడి కోసమేనా తను తపస్సు చేసింది, తహతహలాడింది. ఎంత విచిత్రం! ఇతడితోనైనా నేను కొన్ని రాత్రులు గడిపింది, అతడి బిడ్డను తన గర్భంలో దాచింది. ఎంత విచిత్రం! ప్రతాప్ రూపాన్ని తన మనసులో నుంచి పూర్తిగా తుడిచేసింది నైమిష. తన పాత ప్రేమ కథకు ఈ రోజుతో స్వస్తి. పాత ఆలోచనలన్నీ పాత ప్రేమల్ని తగలెట్టేసాయి. మనసులో ఓ దృఢ నిశ్చయానికి వచ్చింది. ఇక తాను ప్రతాప్ గురించి కానీ పాత విషయాల గురించి కానీ ఆలోచించకుండా మానేసింది. ఇకపోతే తనకు డెహ్రాడూన్లో పనేం లేదు. హైదరాబాద్ వెళ్ళిపోతుంది. పోగానే తన శత్రుశేషమైన మిస్టర్ రావు లలితారావును కూడా నాశనం చేయాలి. ఇప్పటికే నాశనమై తిరుగుతున్న రామకృష్ణను పరామర్శించాలి. ఒకడు సైబీరియా ఎడారిలో ఇసుకగూళ్ళు కట్టుకుంటూ ఉంటాడు. ఈ పాటికి చిదంబరాన్ని బ్యాంకు వాళ్ళు అరెస్టు చేయించి ఉంటారు. టోనీ ఇక లేడు. వాళ్ళ చీకటి కూడా కూలిపోయింది. మిగిలిన పనులు పూర్తి చేయడానికి తన ఖర్చులకి కొంత డబ్బు కావాలి. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఊరికే కూర్చొని లీలపై ఆధారపడటం తనకు నచ్చని పని. డబ్బు ఎలా సంపాదించాలా అని ఆలోచింపసాగింది నైమిష. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.